Hi.
ఎక్కడికి వెళ్దాం మనం? ఎక్కడికి వెళ్దాం? కటింగ్ చేయించుకుంటావా? ఏడవద్దు మరి అస్సలే.
Okay.
ఏడ్చినాం అనుకో పోలీస్ అంకుల్కి చెప్తా.
No.
సరే పోదామా మరి?
No, no.
Cycle మీద పోదామా?
Ah.
మరి నేను
No.
నడవాలా? నన్ను ముందు కూర్చోబెట్టుకో. సీట్ లేదా? పోదామా మరి?
ఇది ఒకటే ఉంది.
ఓకే పద, చలో చలో. కటింగ్ చేయించుకోవడానికి వెళ్తున్నాం.
ఏమైంది?
చీకటి అయితే కటింగ్ కనిపించదట, ఇప్పుడు పోదాం అంటున్నా. పదా మరి వెళ్దాం.
హలో అందరూ, welcome back to my channel Thoughts of Telugammai. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో ఆల్రెడీ వీడియో మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, జస్ట్ చిన్న వ్లాగ్ అనేది చేస్తున్నాను అనమాట ఈరోజు.
ఏం కదా.
సో హన్షుకి కటింగ్ అయితే చేయించడానికి బయటికి తీసుకెళ్దామని ముందు రోజు నుంచే బాగా మోటివేట్ చేసి తీసుకెళ్తున్నాను. వాడైతే వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి రెడీ అన్నట్టుగా ఉన్నాడు. ఇంతకుముందు ఎప్పుడు చేసినా కూడా నేనే ఇంట్లో చేశాను అనమాట. ఎందుకంటే వాడు బయటికి షాప్కి తీసుకెళ్ళిన ప్రతిసారి ఏడవడం రావడం అదే జరిగింది. సో ఇంకా వాడికి ఎప్పుడైనా కటింగ్ నేనే చేస్తున్నాను. సో బయట కూడా చేయించుకోవడం అలవాటు చేయాలి అని చెప్పేసి నిన్నటి నుంచి వాడితో మాట్లాడి చెప్పి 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 లాస్ట్ ఫైనల్గా వాడైతే ఈరోజు వెళ్దాం మమ్మీ అని చెప్పేసి అన్నాడు అనమాట. సో అందుకోసం అయితే ఇంకా వాడిని తీసుకొని వెళ్తున్నాను. సో అదే లాస్ట్ టైం కటింగ్ చేసినప్పుడు ఇయర్ దగ్గర ఒక రెండు మూడు వెంట్రుకల్ని కట్ చేయడం అంటే నైట్లో కనిపించలేదు. నేను వీడియో కూడా పోస్ట్ చేశాను కదా కటింగ్ చేశానని. సో అప్పుడు చెవు దగ్గర కనిపించలేదు అనమాట, ఉండిపోయాయి. సో అదే చెప్తున్నాడు అనమాట అమ్మ వాళ్ళకి అత్తయ్యకి, నైట్ టైం చేస్తే హెయిర్ కనిపించదు, ఉండిపోతున్నాయి, అందుకే షాప్కి వెళ్తున్నాం డే టైంలో అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత వాడు ఎంత పెంట పెంట చేస్తాడో, ఏడుస్తాడో, లేదంటే నిజంగానే మంచిగానే కూర్చుంటాడో కూడా నాకు తెలియట్లేదు. సో ఫైనల్గా చూడాలి. ఇక్కడ వచ్చేసి వాడు వాటర్ ఉన్నాయి, వాటర్లో సైకిల్ నడపొద్దు లేపు అని చెప్పేసి ఏడు ఏడుస్తున్నాడు అనమాట. వీడికైతే పెద్ద ఓసిడి, వాటర్లో కొంచెం తడున్నా వాడు నడవడు, వాడికి సంబంధించిన సామాన్లు కూడా ఏం పెట్టనీయడు అనమాట. సో అలాగే సైకిల్ కూడా నీళ్ళలో నీళ్ళ దగ్గర పైకి లేపమని చెప్పేసి ఏడుస్తుండే. సో అట్లా ఎట్ లాస్ట్కి ఇంకా మేము కటింగ్ షాప్కి అయితే వెళ్ళినాము. అక్కడికి వెళ్ళే వరకు అయితే అంతా బాగానే ఉంది, చేయించుకుంటా మమ్మీ చేయించుకుంటా చేయించుకుంటా జాయిగా వచ్చాడు. అక్కడికి వచ్చిన తర్వాత ఇంకా సైకిల్ ఎక్కడ పార్క్ చేయాలి అని అడిగాడు. ఇంకా ఇక్కడ పెట్టు అని చెప్పి ఇంకా పద లోపలికి వెళ్దాం అనగానే స్టార్ట్ చేసిండు అనమాట ఏడుపు, ఫుల్ ఏడుపు. వీడియో కూడా తీయనీయలేదు. సో కటింగ్ కూడా అంత సరిగా రాలేదనమాట, మస్తు ఏడ్చిండు, అస్సలు చేయనీయలేదు.
సైకిల్ సైకిల్
బట్ నేనే కొంచెం అనగబట్టేసి చేపించేసాను అలవాటు అవ్వాలి అని.
మరి సైకిల్ ఎట్లా పట్టుకోవాలి? నేను ఫస్ట్ చెప్పిన సైకిల్ వద్దని, అందుకే ఇటు చూడు సైకిల్ పట్టుకో.
సో అందుకోసం ఇక్కడైతే ఏడుస్తున్నాడు, నాకు కటింగ్ వద్దంటే చేయించినావు అని చెప్పేసి ఏడుస్తున్నాడు.
ఇక్కడ ఐస్ క్రీమ్ కొనుక్కుంది, తెచ్చుకో. ఇంకో ఇదే ఐస్ క్రీమ్ పార్లర్. అగో దా దా దా, సైకిల్ రా, సైకిల్ పట్టుకో.
సో ఇంకా వాడు ఏడుపు ఆపడానికి అయితే పక్కన ఐస్ క్రీమ్ పార్లర్ ఉంటే దాంట్లో ఇంకా వాడికి కావాల్సింది ఏదో అడిగితే ఇంకా ఐస్ క్రీమ్ ఇదే కావాలన్నాడు, చాకోబార్.
హన్షుగో
సో ఇంకా ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాను.
తీసేయాలా? తింటావా? ఇంటికి వెళ్ళాక ఇంటికి వెనక తింటావా?
ఇంకా ఎంత బుద్ధిమంతుడు అంటే ఐస్ క్రీమ్ తింటావా అని అంటే వద్దు, ఇంటికి వెళ్ళి స్నానం చేసిన తర్వాత తింటా అని ఏడుస్తున్నాడు. సో ఇంకా వాడి మూడ్ అయితే కొంచెం బాగాలేదు, వీడియో తీస్తే ఏడుస్తున్నాడు అనమాట, వీడియో తీయొద్దు అని.
ఎక్కడికి వెళ్తున్నాం? చిన్న తాతల ఇంటికా? అక్కడ ఎవరు ఉన్నారు?
సో ఇంకా వీడియో తీస్తే చిన్నోడు ఏడుస్తున్నాడు, వాడు మూడ్ బాగాలేదని చెప్పేసి ఇంకా తర్వాత నేను వీడియో తీయలేదనమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ అట్లా సిక్స్ థర్టీకి అట్లా మేము మా బాబాయ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. మా మామయ్య, మా మేనత్త, మా నానమ్మ అందరూ వచ్చారనమాట. సో వాళ్ళని కలవడానికి అయితే వెళ్తున్నాము. చూసారుగా మా నానమ్మ అయితే అక్కడ కూర్చొని ఏదో ముచ్చట చెప్తుంది. హన్షుకైతే వచ్చే ముందే మా అత్తయ్య పద్దు అనొద్దు తాతమ్మ అనాలి అంటే లేదు పద్దునే పిలుస్తా అని చెప్పి చెప్తున్నాడు అనమాట. మా నానమ్మని హన్షు పద్దు పద్దు అని పిలుస్తాడు.
ఎవరి దగ్గర పోతాం? పద్దు దగ్గరికి. డబ్బులు ముచ్చట పక్కన పెట్టు, డబ్బులు అస్సలే అడగొద్దు ఇప్పుడు. సొర సొర ఆకులు ఉంటాయి కదా, ఎండిపోయినాయి, అవి తీసుకొచ్చి తునకాయలు మోదకాయలు తీసుకొచ్చి ఉడకబెట్టి అది పొడి చేసి అందులో పోసి ముసలోళ్ళు సుట్ట తాగుతారు, మనం ఎందుకు తాగకూడదని అది తాగేది.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? అదంతా ఎందుకు తీసినావు? ఆడుకుంటున్నావా?
పగ్గాలు కాదు, పగుళ్ళు. పగ్గాలు ఎట్లా మేము గొలుసులు.
ఎక్కడికి వెళ్ళినా హన్షు ఏం ముట్టడు, కానీ బాబాయ్ వాళ్ళ ఇంటికి వస్తే మాత్రం ఈ సోఫా మీద ఉన్న పిల్లోస్ మాత్రం కిందేసి కంపల్సరీ ఆడతాడు వాడు. ఎందుకు ఇక్కడికి వస్తే మాత్రం ఇదే ఆట గుర్తొస్తుంది వాడికి. సో ఇంకా బుజ్జి కూడా నైన్ అట్లా వచ్చి కలిసిండు అనమాట. ఇంకా తర్వాత పజ్జొన్న రొట్టె, సుక్కకూర పచ్చడి, పప్పు చేసింది అక్క, అన్నము. ఇంకా తినేసి అయితే ఇంకా లేట్ అవుతుందని బయలుదేరాము.
అవి కొనుక్కో
కాదు కాదు, అక్కడ తీసుకున్నాడంట.
అక్కడ. అయ్యో పిల్లగాడు చూడే. ఆడుకో ఇగో.
నా చెప్పలేవి.
ఈ చిన్ని వ్లాగ్ అయితే ఇలా గడిచింది. ఇంటికైతే వచ్చేసాము. సో వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. Bye bye.